గోలక్ష్మి సమాధి. లక్ష్మిని స్మరిస్తూ అంతా అన్నాలు తిని రవంత విశ్రమించాం. మధ్యాహ్నం 2:30కు గోశాల వైపు వెళ్తే భగవాన్ అటు వచ్చి ఉన్నారు. శ్రీవారితోనే వెళ్ళి ఆ మృతదేహాన్ని చూశాం. అప్పటికీ ముఖంలో మరణ చిహ్నం లేదు. హాలుకు వచ్చి కూర్చున్నాం. భగవాన్ సాయంత్రం వరకు లక్ష్మి కథలే చెబుతూ సమాధికి సలహాలిస్తూ, అమ్మకు ఇలాగే అభిషేకమయ్యే వరకు ముఖంలో కాంతి తగ్గలేదు. తలవని తలంపగా సమాధి వేళకు ఎన్నో సామాన్లు వచ్చాయి. పొట్లాలు పొట్లాలుగా కర్పూరం వేస్తే ఒళ్ళే కనిపించలేదు. మేళాలు తాళాలు భజన ఒకటే కోలాహలం. మేము ఎక్కడో ఒక పక్కన సమాధి చేసి పోదామని తెల్లవారకుండా తెచ్చి పాలితీర్థం వద్ద ఉన్న రావి చెట్టు కింద పెట్టుకున్నాం. ఇటుకలు సున్నము తెచ్చి సమాధి కట్టేటందుకు కొంచెం ఆలస్యమైంది. ఇంతలో అంత చేశారు. 10వ నాటికి ఈ అడవికి అంగళ్ళు కూడా వచ్చినవి. ఇప్పుడు ఇది చూడండి ఎంత జరుగుతున్నదో అని అమ్మ అలగమ్మ నిర్యాణమే ఉపమానంగా చెబుతుంటే విని విని ఇక్కడ మానవుల కన్నా తిర్యక్ జాతికే అధికంగా మోక్షం లభిస్తున్నట్టు అనేక దృష్టాంతాలు గోచరిస్తున్నాయి. అవ కర్మశేషం అనుభవించడానికి ఇక్కడికి వస్తాయని భగవాన్ అనేకసార్లు సెలవిచ్చారు. చూడగా చూడగా మాకన్నా అవే మేలని తోస్తున్నది అన్నారు గోవిందరాజు సుబ్బారావు గారు. అన్నిటికీ అలా చెప్పే వీలుంటుందా? ఇప్పుడు ఈ సన్నాహమంతా ఎవరైనా కావాలని చేయిస్తున్నారా? చేతిలో కాసుండి చేస్తున్నామా? సమయానికి అందరూ పూనుకున్నారు, అన్నీ వస్తున్నాయి. క్షణంలో పని జరుగుతున్నది. ఎందుకని వచ్చినట్టు ఆ సదాశివయ్యరు మొన్ననే వచ్చారు. వారికి సమాధి సమాచారం బాగా తెలుసును. దగ్గరుండి చేయిస్తున్నారు. రేపే పెడతారట. వారి వారి ప్రాప్తికి మనం ఏం చేస్తాం? మామూలు పశువైతే మాలవాడు ఈడుస్తాడు. దీనికి మహాత్ములకు జరిగినట్టు సమాధి జరగబోతున్నది. ఈ శ్వేతమయూరం ఉన్నది ఎన్ని నెమళ్ళు రావడం లేదు. వాటి విధం వేరు, దీని విధం వేరు. ఇది అందరితో కలిసిమెలిసి తిరుగుతూ సాధువుగా సంచరిస్తుంది. ఎక్కడి బరోడా, ఎక్కడి అరుణాచలం, అక్కడ పుట్టి ఇక్కడికి వచ్చింది. ఎవరు కావాలన్నారు అని సెలవిచ్చారు భగవాన్. ఆసుపత్రి వద్ద కొండవైపు మెట్ల నానుకొని జింక, కాకి, కుక్కల సమాధులున్నాయి. వాటి పక్కనే గుంట తవ్వి ఇటుకలతోనూ సున్నంతోనూ సమాధి కట్టడానికి ఆరంభించారు. సాయంత్రం 6ంటికి అంతా సిద్ధమైంది. జనం గుంపులు గుంపులుగా వచ్చి గోడలెక్కి కూర్చున్నారు. సర్వాధికారి లక్ష్మిని చెక్కబండిలో తెప్పించారు. భగవాన్ వచ్చి కుర్చీ మీద కూర్చుంటే వారికి ఎదురుగా లక్ష్మి నుంచి భక్తులంతా కడవలతో నీళ్లు తెచ్చి స్నానం చేయించారు. ఆ వెనుక పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, పన్నీరు కుమ్మరించి జలాభిషేకం చేసి దశాంగ ధూపం వేసి పట్టుకండువా కప్పి ముఖానికి పసుపు కుంకుమ రాసి ఒళ్ళంతా పూలమాలలతో నింపారు. కదలకుండా మొదలైనవి నివేదన చేసి కర్పూర హారతి ఇచ్చేసరికి లక్ష్మి ముఖం కలకల్లాడుతూ చూసేవారికి కలకండ మొదలైనవి నివేదన చేసి కర్పూర హారతి ఇచ్చేసరికి లక్ష్మి ముఖం కలకల్లాడుతూ చూసేవారికి ఆశ్చర్యం కలిగింది. సుమారు 7 గంటలు అయ్యేసరికి హరహర మహాదేవ అనే శబ్దంతో భక్తులంతా లక్ష్మిని సమాధిలో దింపేసరికి భగవాన్ శరీరం కంపించింది. రెప్పలతో కన్నీరు ఆపుకున్నారు. భగవత్కర స్పర్శనంది పవిత్రమైన పత్రి మొదట సర్వాధికారి లక్ష్మి మీద చల్లారు. వెనుక భక్తులంతా పసుపు, కుంకుమ, కర్పూరం, విభూతి, గంధం పూలు, ఉప్పు, మన్ను వరుసగా కుమ్మరించారు. క్షణంలో సమాధి పూడింది. భగవాన్ యథాస్థానానికి వచ్చిన వెనుక ప్రసాదం పంచిపెట్టారు. అదొక కళ్యాణ కలాపంలా ముగిసింది. గోలక్ష్మి గోశాలలో లేదిప్పుడు. నాలుగు గోడల నడుమ కట్టబడే ఆ స్థూల శరీర బంధం తెంపుకుని శ్రీ రమణ జ్యోతిర్మయ యాత్రలో లీనమై ప్రపంచమంతటా తాను తానుగా విహరిస్తున్నది. లక్ష్మీ సమాధి జరిగిన తెల్లవారుజామున భగవాన్ అరవంలో లక్ష్మిని గురించి చర్మశ్లోకంగా ఒక పద్యం రాశారు. మా ప్రార్థనను అనుసరించి భగవానే దాన్ని తెలుగులోనూ మలయాళంలోనూ అనువదించారు. తెలుగులో రాసిన శ్లోకం ఇది. శ్రీ సర్వ వెన్ప శ్రీ సర్వధారి సంవత్సర జ్యేష్ఠాక్ష మాససిత ద్వాదశిం భార్గవ వాసరము తారక విశాఖ సహితమ్మావు లక్ష్మీగతి చేరు దినమని చెప్పు.